హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే ఆరింటికి నిద్రలేసాను ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద అన్నం వండుతున్నాను చూడండి. ఒకసారి తిప్పుకుందాం. ఈరోజు టాపీ పనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇద్దరం. నిన్న లిఫ్ట్ మిషన్ పనికి వెళ్ళొచ్చాము. ఇసుక వాళ్ళకి సరిపోను వేసాం ఫ్రెండ్స్. రెండు రోజుల దాకా మమ్మల్ని పిలవరు, అన్నీ సరిపోను ఉన్నాయి. అందుకని ఈరోజు టాపీ పనికి వెళ్తున్నాము. అన్నం ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు గంజి ఉంచుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం. ఈ బియ్యం కొత్త బియ్యం, చేలో పండిన పంట బియ్యం. ఈ రెండు మునక్కాయలు ముప్పై రూపాయలు అండి ఫ్రెండ్స్. చూడండి, కూరగాయలు అయితే ఏం లేవు. టమాటాను మునక్కాయ చేస్తున్నాను. ఒక పొయ్యి మీద టీ కూడా పెట్టాను చూడండి. పుల్లల పొయ్యి మీద అన్నం కూడా ఉడికింది. ఈ పొయ్యి మీద మునక్కాయ టమాటా కూర చేస్తాను. టీ కాగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు పోసుకుందాం. కళాయి కూడా వేడైంది, నూనె పోసుకుందాం. ఒక మునక్కాయ చేస్తున్నాను. ఒక మునక్కాయ పప్పు చారు చేసుకోవచ్చని దాచి పెడుతున్నాను, ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. టీలో పంచదార వేసుకుందాం ఫ్రెండ్స్. నూనె వేడైంది, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టీ గ్లాసులో పోసుకొని తాగుదాం ఫ్రెండ్స్. ఫస్ట్ టీ తాగితేనే ఏ పనైనా. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగుతున్నాయి. ఇందులోనే మునక్కాయలు కూడా వేసుకుందాం. మునక్కాయలు లేతకాయలు బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ రేటు పెంచే అక్కడ సీతన్నపేట గేటు మార్కెట్ కాడ అయితే ఇరవైకి నాలుగు కాయలు ఇస్తారు. ఇక్కడ ముప్పై రూపాయలు అంట రెండు కాయలు. టీ కాగాయి, గ్లాసుల్లో పోసుకుందాం. గ్యాస్ ఆపుతున్నాను. ఒకసారి తిప్పుకుందాం. ఉల్లిపాయలు మునక్కాయలు వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేసుకొని తిప్పుకుందాం బాగా. సాల్ట్ పసుపు వేసుకుందాం. సరిపోను సాల్టు పసుపు. బాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. కూర ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. కూర మగ్గింది చూడండి. కారము వేసాను ఫ్రెండ్స్. సాల్ట్ తిప్పుకుందాం. కొంచెం ఎసురు పోసుకుందాం. ఇదంతా బాగా ఉడికితే గుజ్జుగా బాగుంటుంది. బాగా ఉడకాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు అన్నం క్యారేజీ కట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, పనికాడ తినటానికి.
అవునమ్మా.
అమ్మే అమ్మా ఇక్కడ
సరిపోద్ది.
సరిపోతుందా?
కూర ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ ఆపుకుందాం. వేడి వేడి అన్నం, వేడి వేడి టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఈ పప్పు డబ్బాలు అన్నం కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ క్యారేజీ ఒక దాంట్లో కూర, ఒక దాంట్లో పెరుగు, కింద సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కూర ఈ బాక్సులో కట్టుకుందాం. సరిపోయిద్ది. రోజు రెండో శనివారం అంట, మా పిల్లలకి స్కూల్ లేదు. కూర కాలుతుంది కదా, పెరుగు ప్యాకెట్ బాగోదు, విడిగా పెట్టుకుందాం కవర్లో. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తిని మేము పనికి వెళ్ళిపోతాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శృతి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మీప్రియ. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రేణుకాదేవి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.